Hi friends, welcome to Latha Gagan vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అయితే తమ్నాలు అయితే చూశారు కదా, మన ఫాలోవర్, మన సబ్స్క్రైబర్ ఆయన వచ్చేసి చెప్పాడు అన్నమాట, బ్రో మాది సిటీ, మాది విజయవాడ, మీరు అంటే మీ ఊర్లలో నాగజెముడు అనే ప్లాంట్ ఎక్కువ దొరుకుతుందంట కదా, వాటి పండుల్ని వాటి పళ్ళని మీరు చూపించండి వీడియోలో అని చెప్పారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. అయితే నాగజెముడు మా విలేజ్లో అయితే చాలా రోజులుగా ఉండేటివే, కానీ ఇప్పుడు అక్కడక్కడ పైర్లు పంటేసడం కోసము ఇలా వీటి కోసము అనేది తీసేస్తున్నారు. వాటిని ఎక్కడో ఒక చోట్లలో ఉండాలి, ఆడికి ఈరోజు మనం వెళ్ళబోతున్నాం అన్నమాట. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి, మన సబ్స్క్రైబర్ కూడా చూస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. అయితే let's watch. అంతకంటే ముందు మనం ఈ నదిని దాటి వెళ్ళాలన్నమాట. ఇది ఏరియా అంటాము, కానీ నదితో సమానము. చూపియండి, ఇక్కడ వర్షం వచ్చి ఎక్కువగా 2-3 రోజులు వర్షం కురిసిందంటే మాత్రము ఫుల్గా నిండిపోతుంది. చేపలు పట్టడానికి కూడా ఏదో వేస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా చూడండి బుట్టలు చూసారు కదా. అయితే మనం దాటి వెళ్దాం పదండి. అక్కడే నిలబడు. ఈ ప్లేస్లలో అంతా చిన్నప్పుడు మునిగేవాడిని. ఈ ప్లేసులు దాటుకొని అటు సైడ్ నాగజముడి చెట్లు ఎక్కువగా ఉంటాయి. మా భాషలలో అయితే మాత్రము, అంటే మా ఎస్టీ భాషలలో అయితే మాత్రము నారది అంటే నారద ముళ్ళు, అలాగే నారది పండు అనేసి అంటారు. కానీ మన తెలుగు భాషలో, అచ్చ తెలుగు భాషలలో నాగజముడు అనేసి అంటారన్నమాట. దానివల్లే మీకు నాగజముడు నాగజముడు అని చెప్పుకుంటూ వస్తున్నాను. నారది ముళ్ళు, నారది పండు చెట్టు అనేసి అంటే మీకు ఎవరికి అర్థమవుదో. అయితే నా జ్ఞాపకాలు చెప్పుకుంటున్నాను అన్నమాట. ఈ ఏర్లలో మునిగే వాళ్ళమి, ఇట్లాంటి గుంటలు ఉంటాయన్నమాట. అట్లాంటి గుంటలలో మునిగే వాళ్ళం అన్నమాట. అయితే రండి, సొగానికి ఇప్పుడు దాటేస్తాం మనము అన్నమాట. ఇట్లాంటి ప్లేస్లలో చూస్తా వెళ్ళాలి, ఇటు నుంచి ఆ మూల దాకా చూస్తా వెళ్ళాలన్నమాట. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇవన్నీ చేస్తుంది. ఓకే, మన విజయవాడలో ఉండే వెంకి పేరు ఆయన చెప్పాడన్నమాట. అది కూడా మనకి యూట్యూబ్లో సబ్స్క్రైబర్, అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్ అన్నమాట. ఈ కామెంట్ దేంట్లో పెట్టాడంటే మన ఇన్స్టాగ్రామ్లో పెట్టాడన్నమాట. దాన్ని నేను ఆధారంగా తీసుకొని, బ్రో మీరు యూట్యూబ్లలో వీడియోస్ చేస్తున్నారు కదా, అలాగే లాగింగ్ నా కోసం ఒకటి తీయండి అని చెప్పాడు. అది ఏంది బ్రో అని అంటే, బ్రో నాగజెముడు చెట్టు మీ విలేజ్లలో ఉంటాయా కదా, వాటిని వీడియో తీసి చూపించండి, వాటి పండ్లని ఎలా తింటారు మీరు అనేది చూపించండి అనేసి అన్నాడు. ఆ బ్రదర్ కోసమే మనం ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉండేది. అయితే అక్కడ ఒక వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు పక్కన ఒక నాగజెముడు చెట్టు ఉంది. అక్కడ ఉన్నాయో లేదో చూసుకుందాం పండ్లు ఒకసారి. అయితే రండి. ఆ లేస్ మనం రీచింగ్ the నాగజెముడు చెట్లు. అయితే అక్కడక్కడ కాయలు ఉన్నాయి, ఎక్కువగా పండ్లు అయితే లేవు. ఒకప్పట్లలో దీని సీజన్ చూసుకొని మేము వచ్చేవాళ్ళమి. ప్రతి చోట అట్నే ఎట్లా అంటే మన dragon fruits ఉంటాయి తెలుసా, అలా పండిపోయి అట్నే ఉంటాయి అన్నమాట. అట్టే రోజ్ కలర్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న కాయలు ఉన్నాయి. మన అదృష్టం బట్టి ఎన్ని పండ్లు దొరుకుతాయో వాటిని కలెక్ట్ చేసుకుంటాము. ఓకే చూద్దాం. అయితే ఆ దగ్గరికి రండి. ఇక్కడ చూడండి, కాయలు ఇలా ఉంటాయన్నమాట. పండ్లను చూపిస్తాను మీకు ఎక్కడైనా ఉంటే. చాలా డేంజరస్ అన్నమాట ఈ చెట్టు. మనం ఎంత జాగ్రత్తగా కోస్తామో అంత మంచిదన్నమాట. ఇవి చూడండి, చాలా పిందులు అండ్ కాయలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అది సీజన్ ఇప్పుడైతే కాదు, మన అదృష్టం కొద్దీ ఈ చెట్లలో ఒక పండు దొరికిందన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా కొయ్యాలి. చూసారా, ఇట్లా రోజ్ కలర్లో పండిపోయి ఉంటుంది. అండ్ ఇంకొక చెట్టు అక్కడ ఉందన్నమాట. అక్కడ పోయి చూద్దాము అక్కడ ఎన్ని ఉన్నాయో. కానీ ఇందులో ఎతికి ఎతికి మరి ఒకే పండునైతే కొయ్యగలిగినాం అన్నమాట. అక్కడికి వెళ్దాం. పక్కన పక్కన దీని విత్తనాలు రాలిపోయి చిన్న చిన్న చెట్లు మొలుస్తున్నాయి పక్కన. అండ్ మనం అక్కడికి వెళ్దాము. అలా ఇక్కడ పైర్లు పంట వేస్తారన్నమాట. అటు చూపించండి ఒకసారి. ఇలా పైర్లు పంట వేసినప్పుడు ఇలాంటి చెట్లు ఉన్నాయనుకో, నాగజెముడు చెట్లు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది వాళ్ళకి, అందువల్ల తీసేస్తుంటారు. ఇటు సైడ్ అంతా ఎక్కువగా ఉండేటివి అవి, కానీ ఇప్పుడు లేవు. అండ్ సీజన్ వచ్చేసి మే, జూన్, జూలై ఇట్లాంటి సీజన్లో ఎక్కువగా ఉంటాయి. దీంట్లో మాత్రం చాలా అంటే చాలా పండ్లు ఉన్నాయి. కోసి ఈరోజు ఎట్లా దీన్ని ఆ ముళ్ళులు తీసేసి ఎంత జాగ్రత్తగా తింటారనేది మీకు చూపిస్తాను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తారంటే ఇంతే జాగ్రత్తగా తినండి, ఓకేనా? లేదనంటే అందులో ఒక ముళ్ళు ఉంటుంది, దాన్ని నాలుగు ముళ్ళు ఏదో అంటారు, అది అడుగు భాగంలో ఉంటుందన్నమాట. వాటిని తెలియక అందులో మింగేస్తారంటే చాలా డేంజరస్, చాలా ప్రాబ్లం అవుతుంది అన్నమాట, ఓకేనా? అయితే మనము చాలా ఉన్నాయి కానీ ఇట్లా కాదు, నేను బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తాను. చూడండి డియర్స్, చాలా అంటే చాలా పండ్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చాలా అంటే చాలా పండ్లు ఉన్నాయి. అండ్ మీకు ఇవన్నీ కోసి కలెక్ట్ చేసి ఒక చోట పెట్టి వీటి ముళ్ళులు ఎలా తీయాలనేది మీకు చూపిస్తాను. ఓకే, చాలా డేంజరస్, అది ముళ్ళులు గిల్లులు తప్పించుకొని కొయ్యాలి. ఎక్కువగా బయట లేవన్నమాట, లోపలికే ఉన్నాయి. ఎందుకంటే మా ఊరు పిల్లకాయలు వచ్చి కోసుకొని తిన్నారంట, దానివల్ల చెప్తున్నాను. వీటికి ఆనుకొని తీస్తే ఈ విధంగా గుచ్చుకునేస్తాయి. చేతులలో కూడా చాలా డేంజరస్ ఇవి. కనబడుతున్నాయి కదా ముళ్ళులో, షర్ట్లలో గుచ్చుకున్నాయి అనమాట, చేతులలో కూడా గుచ్చుకునేస్తున్నాయి. చూడండి, ఈ ఒక్కటిని కొయ్యడం కోసము చూడండి చేతులలో ముళ్ళులు దిగిపోయాయి. ఇది కొంచెం పెద్ద సైజు పండు అన్నమాట, దానివల్లే దీన్ని కోయడం కోసము ఇవన్నీ సెంటర్లలో ఉండింది, సెంటర్ పాయింట్లలో ఉండింది. మేము ఏమనుకుని ఇక్కడికి రాలేదు, ఉండవేమో అనుకుని వచ్చాము, కానీ ఉన్నాయి కాబట్టి ఏది దొరక్క వీటిలలో పెట్టుకుని వెళ్తున్నాము.
తెచ్చేసుకున్నాము. వీటిని చూడండి, ముళ్ళులు ఎలా కనబడుతున్నాయో. వీటిని ముళ్ళులు తీసే రకం వచ్చేసి మేము చిన్నప్పుడు ఎలా తీసేవాళ్ళమంటే, ఇక్కడ గడ్డి పరక ఉంది కదా, కింద చూపి, ఇక్కడ గడ్డి పరక ఉంది కదా, వీటి మీద ఇట్లా రుద్దేవాళ్ళం. ఇట్లా రుద్దితే ఆ ముళ్ళులు పోతాయి. ఎటు సైడ్ అంతా ముళ్ళులు ఉన్నాయో వాటి సైడ్ అంతా రుద్దాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే లేవు ముళ్ళులు, అంతే, క్లియర్ అయిపోయింది. ఓకేనా, అయిపోయింది కదా. ఇంక మనము ఎట్లా పట్టుకున్నా ఇంక లేదు, ముళ్ళు లేవు. దీన్ని ఓపెన్. కానీ మనం చాకు తెచ్చుకుని ఉంటే dragon fruits ఎలా కట్ చేస్తాం, ఇటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి చుట్టూ ఉన్న తోలు తీసుకుంటాం కదా, సేమ్ అదేలాగానే కట్ చేసుకోవాలి. కానీ మనం చాక్ అనేది తేలేదు, దాన్ని బట్టి ఇప్పుడు మనము చేత్తోనే తీస్తామన్నమాట. నేను చెప్పాను కదా నాలుగు ముళ్ళు అనేసి, అది ఈ ప్లేస్లలో ఉంటుంది లోపల. నేను మీకు చూపిస్తాను తీసి. ఈ ప్లేస్లలో ఉంటుంది నాలుగు ముళ్ళు అనేది. ఇక్కడ మీరు జాగ్రత్త తీసుకోవాలి, లేదా ఇక్కడ ఉంటుంది. అదో దొరికింది. ఇదండి నాలుగు ముళ్ళు అనేది. దీన్ని ఈ పండ్లల్లో ఉంటుందన్నమాట, చివరి భాగంలో, ఇటు సైడ్ భాగంలో లోపలల్లో. దీన్ని చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా తీసి పాడేసి దీన్ని ప్లేట్లలో పెట్టుకునేసి ఎంతైనా తినచ్చు. తినేసి వాటి విత్తనాలు కొంతమంది తిని నవ్వులు మింగేసే వాళ్ళు ఉంటారన్నమాట. కొంతమంది అట్లనే తినేసి విత్తనాలు పారేసే వాళ్ళు ఉంటారన్నమాట. కానీ ఇంపార్టెంట్ దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, దీన్ని మాత్రము పడేయాలి. ఓకేనా? చూడండి, దీంతో పాటు మీరు కానీ మింగేశారంటే అంతే, ఇంకేం లేదు, చాలా డేంజర్. ఓకే చూసుకోండి, ఇది ముళ్ళు. చెప్తా.
ఈ పింక్ అనేది నా ఫేవరెట్ కలర్ అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. కానీ ఇందులో థిక్నెస్గా ఉంది కాబట్టి రెడ్ కలర్లో కనబడుతుంది. ఇలా చేతులలోకి వచ్చేసిందంటే పింక్ కలర్లో మారిపోతుంది అన్నమాట. చిన్నప్పుడు చాలా ఎక్కువ తింటాను నేను. మీకు మన సబ్స్క్రైబర్ ఉన్నాడు కాబట్టి మన బ్రదరు, ఆ బ్రదర్కి చూపించడం కోసమే ఈరోజు ఈ వీడియో. అట్లయితే కొన్ని అయితే రెడీ చేసుకునేస్తాను అన్నమాట. ఇప్పుడు మీకోసం ఒక సపరేట్గా ఒక 5-6 రెడీ చేసుకొని దీని టేస్ట్ ఎలా ఉండదో మీకు చెప్పతాను. ఓకే, గులాబ్ జామ్స్ ఉన్నట్టు ఉంటాయి, రౌండ్లు రౌండ్లుగా కలర్ అవన్నీ. విత్తనాలు నేనైతే మూసేస్తా విత్తనాలని. టేస్టు పైన ఈ చుట్టూ వరకు వచ్చేసి కొంచెం ఎట్లా అంటారు, అది టేస్ట్ తక్కువగా ఉందన్నమాట. అంటే అరటికాయని ఎలా తింటాము, అరటికాయని కాయ ఉంటే అరటికాయ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అన్నమాట. లోపల కొంచెం టేస్ట్ మారింది, కొంచెం తీపిగా అలా ఉందన్నమాట. అంటే ఎందుకంటే అలా ఉంటుంది, దాని మీద పచ్చ కలర్ తోలు ఉంటుంది కదా, వాటి రసాయం ఏడు వరకు దిగేంత వరకు అట్లా ఉంటుందన్నమాట. కొంచెం లోపల వచ్చేసి టేస్ట్ కొంచెం మారుతుంది, కొంచెం తీపిగా మారుతుంది అన్నమాట. సో చూసారు కదా వీడియో. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ విజయవాడలో ఉన్నారు, వారి కోసం ఈ వీడియో అన్నమాట చేసింది. వాళ్ళు కామెంట్లలో అడిగారు కాబట్టి చేసాము. సో అయితే అలాగే మీకు కూడా విలేజ్ సైడు ఇంకేమన్నా ఇలాంటి స్పెషాలిటీ పండ్లు ఏమన్నా వీడియో ద్వారా చూపించాలని అంటే చెప్పండి. ఇక్కడ మాకు దగ్గరలో అడవి ఉంది, చుట్టుపక్కల మంచి మంచి ప్లేసులు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, ఉంటాను మరి.